Thaman ప్రస్తుతం మ్యూజిక్ డైరెక్టర్గా ఎంత బిజీగా ఉన్నాడో అందరికీ తెలిసిందే. కంటిన్యూ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నా కూడా మళ్లీ యాక్టర్గా తమన్ మేకప్ వేసుకోబోతోన్నాడు. ఇక ఇప్పుడు క్రికెట్ అంటూ మళ్లీ క్షణం తీరిక లేకుండా బిజీగా కాబోతోన్నాడు. అంత బిజీగా ఉన్నా కూడా ఎప్పుడూ వర్క్ టెన్షన్ని తన ఫేస్లో కనబడనివ్వకుండా నవ్వుతూ ఉండే తమన్ తాజాగా జరిగిన ఓ ఇంటర్వ్యూలో లైఫ్ స్టైల్, స్ట్రెస్ గురించి మాట్లాడాడు. నేటి తరం గురించి మాట్లాడుతూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. ఇప్పుడు అమ్మాయిలు ఇండిపెండెంట్ అయ్యారు. ఒకరి మీద వాళ్ళు బతకాలని అనుకోవడం లేదు. సోషల్ మీడియా ప్రభావం ఎక్కువైంది. ఇన్స్టాగ్రామ్ వాడకం ఎక్కువైపోతోంది. జనాల మైండ్ సెట్ మారిపోతుంది. కలిసి ఉండే ఆలోచనాధోరణి కనబడటం లేదు. పెళ్లి చేసుకున్న కూడా వెంటనే విడిపోతున్నారు. అందుకే నేను ఈ పెళ్లిళ్ళు ఇప్పుడు వేస్ట్ అంటున్నాను. నన్ను ఎవరైనా సలహా అడిగితే మాత్రం పెళ్లి వద్దు అనే అంటాను అని చెప్పుకొచ్చాడు. తమన్ ఈ సంక్రాంతికి సందడి చేసిన సంగతి తెలిసిందే. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ అంటూ ఈ సంక్రాంతికి తమన్ తన సత్తా చాటుకున్నాడు. తమన్ ప్రస్తుతం అఖండ రెండు పనుల్లో ఉన్నాడు. ఇవి ఇలా ఉండగానే బాయ్స్ మూవీ తరువాత మళ్లీ తమన్ అథర్వ సినిమాలో యాక్టర్గాను అవతారం ఎత్తబోతోన్నాడు. Thank you.